రా నా అందగాడ, రా రా నా చందురుడా, రాతరంతా రా. ఏం కూర చేస్తాను?
ఉల్లాకు.
ఆ?
ఉల్లాకు టమాటా.
తెలుగులో చెప్పు.
ఉల్లిగడ్డ టమాటా.
ఆ?
ఉల్లాకు కూరయ్యా.
ఉల్లాక పచ్చకూర తెలుసు, పాలకూర తెలుసు, ఉల్లాక విన్నా కానీ నేను ఇప్పుడు చూడలే.
ఉల్లాకు టమాటా.
ఏమన్నా చేస్తున్నావు నా మీద ప్రయోగాలు?
ప్రయోగాలు ఏం చేయట్లే. ప్రయోగాలు చేసిన తర్వాత నాకు ఓపిక కూడా లేదు.
ఎందుకు?
3 రోజుల నుంచి ఇంట్లో పని చేసి అలసిపోయా.
ఆ.
ప్రయోగాలు చేద్దాం ఓపిక లేదు.
అంటే ప్రయోగాలు చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయా?
ఆ.
ఏమున్నాయి?
ఎందుకంటే బొచ్చెడు.
ఏమున్నాయి?
ఏమైనా ఉంటే చెయ్యాలనుకుంటే.
వామ్మో, వినపడుతున్నా ఫ్రెండ్స్, పిల్లల పరిస్థితి ఉంది. వామ్మో వద్దే ఫ్రెండ్స్. ఏంటి ఉల్లాకంటే ఏంటి? ఎట్లా ఎట్లా తయారైంది?
ఉల్లిగడ్డతో వచ్చింది, ఆ గడ్డ తయారైద్ది.
ఓహో, ఉల్లాకు కరెక్టే. ఆ ఉల్లాక ఇంకేమని అనుకోండి, ఉల్లాక అంటే భూమి మీద ఉల్లాక ఎత్తి పై కొమ్ములు వస్తాయి అదేగా.
మరే ఉల్లాకు ఉంటుంది. ఉల్లిగడ్డే పెడతారు.
ఆ ఉల్లిగడ్డ పెడితే
ఉల్లిగడ్డ నాటైతే ఆకొస్తుంది.
మరి ఉల్లిగడ్డలు ఏమో కోసుగానే.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డే, ఉల్లాకు ఉల్లాకే.
అవునా? ఆహా. ఎట్లా ఇదాని వెరైటీ చేయాలా? ఎట్లా చెప్పు.
మళ్ళీ ఉల్లిగడ్డలు కోసిన, పచ్చిమిరపకాయలు కోసా, టమాటాలు కోసా.
ఆ, ఆ,
కోసి కొంచెం నూనె వేసి, పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసి.
ఆ. ఆ, కాదుగో ఇటు చూసి చెప్పు కదా స్పష్టంగా. ఆ, అయిపోయింది, చెప్పు నువ్వు.
ఉల్లాకు మగ్గాక టమాటాలు వేద్దామని ఆయన రోహన్ గారికి వద్దంట.
ఆ, మాట్లాడటం కాదు కదా, ఉల్లాకు కూర ఎట్లా చేస్తున్నావు స్పష్టంగా చెప్పు.
నేను కూడా ఎప్పుడు చేయలే, ఇప్పుడే చేస్తాను.
అదే ఎట్లా చేస్తాను నువ్వు?
ఎట్ట చేస్తానంటే ఫస్ట్ నూనె వేసిన, ఫస్ట్ గిన్నె పెట్టిన, నూనె వేసిన, గిన్నె పెట్టాక జీలకర్ర వేసిన, తాళం గింజలు వేసిన,
ఫస్ట్ కాడ నుంచి. ఆ? ఆ, ఆ. ఇటు చూడు కదా. ఆ,
పచ్చిమిరపకాయలు కోసేసిన 4.
ఆ, ఆ, ఆ.
అవి మగ్గాక ఉల్లిగడ్డలు వేసా. ఉల్లిగడ్డలు మగ్గాక పసుపు వేసా. ఇప్పుడు ఉల్లాకేస్తున్నా.
ఇటు చూడు కదా అప్పుడప్పుడు. ఆ. నేర్చుకో ఇంకా ఎంతకాలం. ఆ,
ఇప్పుడు ఉల్లాక మగ్గాక టమాటాలు వేస్తా.
ఆ, ఆ,
నేను కూడా ఎప్పుడు తినలే, ఎప్పుడో ఒకసారి తిన్నట్టు గుర్తు.
ఆ,
అసలు నేను ఆకుకూరలు తినడం కష్టం.
ఆ,
మళ్ళీ ఈ రెండు మిక్సింగ్ తింటే అసలే చికాకు.
ఆ.
గోంగూర ఒకటే తింటా.
ఆహా, ఇటు చూడంటే అసలు చూడట్లేదు కదా ఫ్రెండ్స్. హరిహరిగా భద్రమందా
పని ఎక్కకు
నీ ఎక్కడ పుట్టినందంటాలు నాయనా. అరే చూడక చూడదు, ఏడు ఏడు ఎక్కడ ఏడు అంట జరా.
ఎవరు ఉరికొస్తారు ఇంటికి?
ఏంది?
ఎవరు ఉరికొస్తారు ఇంటికి?
రామ్మను. ఏడు ఒక్క ఏడు అంట జయ రామ రామ, 7 రోజుల 14 గంట.
ఓ గింత కూడా కాలేదందయ్యా, చాలా కోసినగా.
ఉల్లాకు ఐదుగురికి రావాలా?
సరిపోయి. ఒక పక్కన ఆలుగడ్డలు చేసి ఉడకబెట్టి ఫ్రై చేయాలి.
ఫ్రై వద్దు, పులుసు.
వాడి మాడినాలా, నీ మాడినాలా?
ఎవడు మాట నా మాట వినాలా?
వాడు తింటాం ఇంపార్టెంట్.
ఛీ, అమ్మ జీవితం.
చింటూ, ఫ్రైయా పులుసా?
ఆ, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఫ్రై అంటలే, నెక్స్ట్ ఏంటి? అందరూ ఉప్పు కారం వేసి. ఆ, ఆ,
ఏహే, ఈ మగ్గాక టమాటాలు వేసి, టమాటాలు మగ్గాక అప్పుడు కొంచెం అల్లం పేస్ట్ చేసి.
ఇటు చూడు కదా, అప్పుడప్పుడు వీడియో తిప్పుకుంటూ చూడాలి, నేర్చుకోవాలి.
మరి ఇది మాడిపోయింది బావా.
ఎప్పుడు ఇంకెంతకాలమే, 2-3 సంవత్సరాలు అవుతుంది వీడియోలు తీయబట్టి. నీ అమ్మ నేను చెప్తున్నా. ఇగో ఫ్రెండ్స్, మా ఆమెకి ఏం తెలియదు, మాట్లాడడం మాట్లాడుతా గురించి మళ్ళీ చూడదు.
చాలు తెలిసిన వారికి. అటే చూసుకుంటూ కూర్చున్నా కూర ఆగమైపోయింది. అసలే మామ ఎంతో కష్టపడి కొనుక్కొచ్చున్నాడు ఉల్లాకు.
నేనే కొనుక్కొచ్చింది మా నాన్న కొనుక్కోమంటే.
ఎవరు కొనుక్కొచ్చారు? అటు చూసుకున్న కూర ఆగమైపోయింది. కూర బాగోకపోతే ఓడిదండు.
అది ఇదేనా? ఉల్లాకు నెక్స్ట్. వామ్మ, కూరట్ట చేయాలని చెప్పవా అన్న.
చెప్పినగా
ఏం చెప్పినావు?
మగ్గాక టమాటాలు వేయాలని చెప్పినగా.
వేసిన తర్వాత
ఉప్పు కారం మసాలా వేయాలి.
అంతేగా. దీన్ని ఉల్లాకు కూర అంటారా?
ఉల్లాకు కూర అనరు, ఉల్లాకు కూర చేస్తున్నా అని చెప్పి నేను నీతో.
ఓ కొడుకా, ఈ కూర ఇంకా మగ్గిద్ది, ఇంక ఎవడు ముడ్డు పెడతా ఇంత.
ఎందుకు కొనుక్కొచ్చు నువ్వు? నువ్వు ఇంకా మార్కెటింగ్ పోయింది నువ్వేగా.
మా నాన్నకి ఆలుగడ్డ ఫ్రై చేయి, ఆలుగడ్డ పులుసు పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. 2 కోడిగుడ్లు వేసి పెడితే శుక్రవారం ఏమో. సరే,
తింటేవాళ్ళు మునగాడు ఖమ్మంలో ఫస్ట్ వస్తాడు మా ఆయన. పోటీ పోటీ ఉంటే
ఖమ్మంలో ఫస్ట్ వస్తారా? దేంట్లో ఒక దాంట్లో ఫస్ట్ వస్తారు కానీ
తింటాం ఫస్ట్ వచ్చేది. తెలివితేటల్లో ఫస్ట్ రావాలి.
తెలివితేటలు నాకు లేవంటావా?
ఏం తెలివితేట, సగం తెలివితేట తిండిలోనే ఉన్నాయి.
తిండిలో కదా, తిండిలో ఉండటం కూడా అది తెలివితేటలు కాదా కదా. సరే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా ఇంట్లో శుక్రవారం రోజు ఉదయం పొద్దున్నే మా అమ్మ మూత వేసింది. బాయ్.